కూటమి ప్రభుత్వంతోనే ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. కనిగిరి పర్యటనలో భాగంగా పలు కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే ఉగ్ర క్యాంపు కార్యాలయమైన అమరావతి గ్రౌండ్స్ లో 38 మంది లబ్ధిదారులకు 24,26,532 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను వారు ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి పంపిణీ చేశారు. కాలంలోనే కనిగిరి నియోజకవర్గంలో 304 మందికి గాను 3.16 కోట్ల రూపాయల నిధులు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందించడం అభినందనీయమన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలోనే కనిగిరిలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పిదాలతో కూటమి ప్రభుత్వంకు కొంతకాలం అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడ్డాయన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు సూపర్ 6 పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేసి తీరుతుందన్నారు. అనంతరం పట్టణంలోని బసవయ్య సెంటర్, నాజ్ సెంటర్లలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని విజయ మార్కండేశ్వర స్వామి కాంప్లెక్స్ నిర్మాణ పనులను పరిశీలించి మోడల్ స్కూల్, సీసీ రోడ్డు ప్రారంభించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ముఖమాసీత్ బాహోరాజన్యః కృతః తదైస్యద్వైశ్యः
కట్టుకో వట్టి వట్టి ఇటు రామాక
చంద్రమా మనసో జాతః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ వాయురజాయత నాభ్యాసీదంతరిక్షం విష్ణువిద్దిశశ్రోత్రాద్
డౌన్ అయితే బాగుంటుంది.
లోకామో అకల్పయన్
వేదాహవేదం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే
సర్వాణి రూపాణి విజిత్య ధీరః
నామాని కృత్వా భవదనయదాస్తి
ధాతా పురస్తాద్యముదాజహార
యత్ర ప్రవిద్వాన్ ప్రదిశశ్చతస్రः
త్వమేవం విద్వానమృత ఇహ భవతి
నాన్యః పంథా అజనాయ విద్యతే.
యజ్ఞమైదంత దేవా మహాంతం
ఆదిత్యవర్ణం తమసః పరారే.
సర్వాణి రూపేభ్యః.
రాధిస్తాం. ఇన్ని లక్షల కోట్ల రూపాయల అప్పు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మోయడం అది ఎవరి తరం కాదు. అనుభవజ్ఞులైనటువంటి అది ఆపనము, అనుభవజ్ఞులైనటువంటి మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గతంలోనే అనేక సంవత్సరాల ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేసిన వ్యక్తి, అప్పుడే నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని రాజకీయ పార్టీలకి నాయకుడిగా చేసినటువంటి అనుభవంతో ఈనాడు ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నాం. ఆషామాషి వ్యవహారం కాదు ఇవాళ.
చెప్పినటువంటి సూపర్ 6లో చెప్పినటువంటి కార్యక్రమాలను అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వంగా మేము అధికారంలోకి వస్తే పెన్షన్ మొదటి మాసంలోనే ఇస్తామన్నాం. నెల ప్రతి సంవత్సరం 250 రూపాయలు చేసే పని చేయలేదు. మేము తొలి మాసంలోనే 3,000 4,000 చేశాం. 3 మాసాల క్రితం ప్రమాణం చేశాం కాబట్టి ఆ 3 మాసాల 1000 1000 కలిపి 3,000 రూపాయలని 4,000కు జమ చేసి తొలి మాసంలోనే పెన్షన్లు ఇచ్చే వాళ్ళకి 7,000 రూపాయల పెన్షన్ ఇంటికి తెచ్చిస్తాం. అవాళ మేము 4,000 ఇస్తాం, వికలాంగులకి 6,000 ఇస్తాం, లేకుంటే అనారోగ్యంతో ఉన్నవాళ్ళకి 10,000 ఇస్తాం. అసలు ఆరోగ్య పరిస్థితులు మెరుగ్గాక పుట్టిన బిడ్డ మంచానికే అంకితమైపోతే అటువంటి వాళ్ళకి 15 ఇస్తామని అంటే, వాలంటరీ వ్యవస్థను మేము రద్దు చేస్తామంటే అవాళ మమ్మల్ని చూసి ఎగతాళి చేశారు. మేము వాలంటీర్లను పెట్టాం, 3,000 ఇవ్వడానికే మేము వాయిదాల పద్ధతిలో ఇచ్చాం, మీరేమిస్తారయ్యా, ప్రజల్ని మోసం చేస్తున్నారని చెప్పి అవహేళన చేసినందుకు మమ్మల్ని ఆపేశారు. మరి ఇవాళ మీరు చెప్పండి, సంవత్సరం గడిచింది. ఈ సంవత్సర కాలంలో అనుకున్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల పెన్షన్ 1వ తారీఖు అంతా వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా సచివాలయ ప్రభుత్వ యంత్రాంగంతో మీ ఇంటికే చేర్పించాం.